ఎదిగే పిల్లల కోసం healthy and tasty laddu ready అయిపోయింది. ఈ లడ్డు తయారీ విధానం చూద్దాం. లడ్డు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ లడ్డు అయితే నేను తయారు చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు చూద్దామా. కొంచెం మఖానా తీసుకున్నాను, కొంచెం పుట్నాల పప్పు, కొంచెం జీడిపప్పు. ఈ మూడు అయితే విడివిడిగా వేయించుకుందాము. ఒక కప్పు బెల్లం పొడి. మఖానా అయితే వేయించుతున్నాను. ఒక 3 నుంచి 5 నిమిషాలు అయితే వేయించుకుందాము. డ్రైగా అవ్వాలి మఖానా, అంటే క్రిస్పీగా అవ్వాలి మఖానా అయితే. పుట్నాల పప్పు కూడా కొంచెం వేయించుకోవాలి. దీని తర్వాత జీడిపప్పు అయితే వేయించుతాను. ఇప్పుడు చివరిగా జీడిపప్పు అయితే వేయించుతున్నాను. జీడిపప్పు వేయించిన తర్వాత ఇవి బాగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకుందాము. చూడండి, పప్పులు అయితే చల్లగా అయిపోయింది కదా. ఇదైతే ఒకసారి మిక్సీకి అయితే వేద్దాము. ఇది ఒకసారి మిక్సీ తిప్పిన తర్వాత బెల్లం పొడి తర్వాత యాడ్ చేయాలి. చూడండి, ఇలా పొడి కొట్టాను కదా. ఇప్పుడు బెల్లం అయితే వేస్తున్నాను. బెల్లం కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు మీరు. నేను ఒక్క కప్పే వేసాను. చూడండి, పొడి అయితే ఇలా పట్టేసాను. ఇప్పుడు ఇది బాగా చల్లగా అయింది. నేను పాప కోసం కొంచెం గ్లాస్లో అయితే ఎత్తి పెడతాను. ఎందుకంటే ఈ పొడి మనం రెండు రకాలుగా వాడుకోవచ్చు. లడ్డులాగా చేసుకోవచ్చు, కొంచెం పాలల్లో కలిపి తాగవచ్చు కూడా. ఎదిగే పిల్లలకు ఈ పౌడర్ అయితే బాగా పని. పాప కోసం పాలల్లో వేయడానికి కొంచెం పౌడర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉన్న కొంచెం పొడిలో మనం నెయ్యి వేస్తూ లడ్డు అయితే చుడదాము. చూడండి, కొంచెం కొంచెంగా ఇందులో నెయ్యి వేసి నేనైతే లడ్డూలు అయితే చుడతాను. పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. నేను పాపకు అప్పుడప్పుడు చేసి పెడతాను. మనం సున్నుండలు, రాగి లడ్డు ఎలాగైతే చుడతామో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని అలాగే చుట్టుకుంటే సరిపోతుంది లడ్డు. చూడండి, ఎదిగే పిల్లల గ్రోత్ కోసం హెల్దీ అండ్ టేస్టీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్ని రెండు రకాలుగా వాడచ్చు అని చెప్పాను కదా. ఒకటి లడ్డులాగా చుట్టాను, కొంచెం పౌడర్ అయితే తీసి పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి.